నీ ఇంట్లో కానీ నీ వ్యక్తిగత జీవితంలో కానీ తీరని నష్టం వాటిల్లినప్పుడు, ఇది నీ నుంచే కలిగింది, ఈ అవమానం నీ నుంచే, ఈ నష్టం నీ నుంచే, ఈ లాస్ నీ నుంచే అనని మరి ఎవ ఏ ఒక్కరిని కూడా నిందించొద్దు. నీ బ్లేమింగ్ నీ బ్లూమింగ్ ఆపేస్తుంది. నీ పరిస్థితి ఏదైనా, కష్టమైనా నష్టమైనా, ఇరుకైనా ఇబ్బంది అయినా, ఏదైనప్పటికీ కూడా నీ నోటితో పాజిటివ్ వర్డ్స్ మా పలుకుతా ఉండు. I'm rich, I'm happy, I'm healthy, I'm wealthy, I'm secure, I'm blessed, I'm positive, I'm grateful, I'm beautiful, I'm confident, I'm courageous, I'm successful person in my career, I'm brave, I'm strong, I'm child of God అని నువ్వు పలుకుతూ ఉంటే నీ నోటి ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు.